Hi hello good morning, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి హోటల్లో మనం టిఫిన్ చేసేటప్పుడు చట్నీ అయితే చాలా ఇష్టంగా కప్పులు కప్పులు లాగించేస్తాం కదండి. నేనైతే చట్నీ ఎక్కువ తింటాను, చాలా బాగుంటుంది. ఆ విధంగానే మన ఇంట్లో కూడా చట్నీ చేసుకోవడం ఎట్లా అనేది చూపిస్తున్నాను. tomato onion chutney అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ulli tomato chutney. దీనికోసం టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు తీసుకున్నాను. టమాటాలు ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగా, ఆనియన్స్ కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా పాన్ పెట్టుకొని అందులోని కొంచెం ఆయిల్ వేసుకొని టమాటాలు ఇట్లా ఉల్టా పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. ఆనియన్స్ కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. చట్నీ అయితే సూపర్ అంటే సూపర్ అండి. ఇడ్లీలోకి, దోశలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఎక్కువ టిఫిన్ కూడా తినొచ్చు అనమాట. ఇంట్లో మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఛానల్కి అయితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హై పాయింట్స్ కూడా ఇవ్వండి. అందుకే ఇవైతే మూత పెట్టుకొని బాగా ఆవిరికి చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయింది. ఇంకొకసారి రిటర్న్ తిప్పుకొని టర్న్ తిప్పుకొని కూడా మరోసారి ఇంకా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఆవిరికి బాగా ఆనియన్స్ కుక్ అయిపోతాయి. అండ్ చింతపండు కూడా అందులో వేసాం కదండి, ఆ ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మనం ఆయిల్లోనే చింతపండు కూడా వేసి వేపుకున్నామంటే చట్నీ సూపర్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టాం కదా, తీసి చూద్దాం. వావ్, రెడీ అయిపోయిందండి. చూడండి ఆవిరికి బాగా కుక్ అయిపోయింది. ఇది తీసి చల్లబెట్టుకోవాలి, వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లబెట్టుకోవాలి. అది చల్లబడేలోపు మనం వీటి కోసం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందాము. ఇందులోని ఏమేమి వేయాలనేది కొంచెం చల్లబడిన తర్వాత మిక్సీ వేయాలండి, లేకుంటే మిక్సీ ఖరాబ్ అవుతుంది. పుల్ల పుల్లగా, కమ్మగా, కారంగా చాలా అంటే చాలా బాగుందండి చట్నీ. ఇడ్లీ, దోశతోటి అండ్ చపాతీతో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. నేను ఏ విధంగా చేశాను అనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చేస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా అదే బాణీలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అవి చల్లబడేలోపు ఇక్కడ పోపు వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్లోని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, తెల్లుల్లి, అల్లం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ డీప్గా కాకుండా ఓ మాదిరిగా ఫ్రై చేసుకోవాలి.
జీలకర్ర కొంచెం ఎక్కువగానే వాడతానండి, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి జీలకర్ర వాడతాను. ఇంకా గార్లిక్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి. ఎండుమిర్చి వేయడాన్నే ఇందులో టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒత్తి పచ్చిమిర్చితో చేసే కంటే ఎండుమిర్చి యాడ్ చేయడాన్ని ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. పోపు వేస్తుంటేనే అసలు గుమగుమలాడుతుంది కిచెన్ అంతా, సూపర్ స్మెల్ వచ్చేస్తుంది అసలు, అంత బాగుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మార్నింగ్ మార్నింగే మనం టిఫిన్తో స్టార్ట్ చేస్తాం కదండి. టిఫిన్ అనేది మంచిగా ఉందంటే డే అంతా ఇంకా మనకి చాలా యాక్టివ్గా ఉంటాం. ఇంకా చల్లారిన ఈ టమాటా ఉల్లి ముక్కల్లోని ఈ పోపులన్నీ వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జారు మిక్సీ పట్టుకునేటప్పుడు ఈ పేస్ట్ పచ్చి మళ్ళీ గార్లిక్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఈ ఫ్లేవర్ అనేది. ఎప్పుడైనా కానీ మనం టిఫిన్కి చట్నీ చేసుకున్నా, రైస్ తోటి పచ్చళ్ళు చేసుకున్నా కానీ కొంచెం పచ్చి గార్లిక్ అండ్ జీలకర్ర వేసుకుంటే ఏ చట్నీలు పచ్చళ్ళు అయినా కానీ సూపర్ ఉంటుంది టేస్ట్ అనమాట. ఆ విధంగా వేయండి. టేస్ట్కి సరిపడ్డ సాల్ట్. ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనికి రిటర్న్ పోపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే ఆ మాదిరిగా తినేయచ్చు. రిటర్న్ పోపు వేసుకుంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. నేనైతే రిటర్న్ పోపు వేసాను. అదే బాణీలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు అండి పోపు వేసుకున్నాను. కొంచెం పో పోపు దిట్టంగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. నేను మిర్చి అయితే ఇక్కడ ఒక్కటే యూజ్ చేశాను, ఎందుకంటే మనం పచ్చడిలోని అదే చట్నీలోని కొంచెం పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా ఎక్కువ వేసాం కాబట్టి కారంగా ఘాటుగానే ఉంటుంది. అందుకే ఇందులోనైతే ఒక్క ఎండుమిర్చి మాత్రం వేసాను, రెడ్ చిల్లీ. కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు లాస్ట్లో వేసుకొని పోపు వేసుకుంటే చిటపటలాడుతుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏ చట్నీకైనా ఫైనల్లీ పోపు బాగుంటే చట్నీ అదుర్స్ అనమాట. ఈ విధంగా చేసుకొని తినండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది.
ఈ వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పోపులోని ఆ చట్నీ అంతా వేసేసుకోవాలండి. అది థిక్గా ఉంది కదా, కొంచెం పక్కన పెట్టుకోవాలంటే ఇలాంటప్పుడు థిక్గా పక్కన పెట్టుకొని మిగతాది కొంచెం వాటర్ పోసి ఆ టైంకి యూజ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తర్వాత అయినా కొంచెం వాటర్ కలుపుకొని పోపు వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే మొత్తం ఒకేసారి చేసేసాను, మాకు ఇలా సరిపోతుంది అనమాట. చూడండి, పోపు వేయగానే కలర్ఫుల్గా ఎంత బాగుంది చట్నీ. తినడానికి కూడా అంత అంటే అంత బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you అండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా ఇడ్లీ దోశతో ఇలా చట్నీ చేసుకొని లాగించేసేయండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.